ఈరోజు మర్రిమాకులపల్లికి చెందిన చంద్రశేఖర్ అనే అతను చనిపోయినాడు. ఆ విషయంలో వెదురుకుప్పం సిబ్బంది, ఎస్ఐ అండ్ సిబ్బంది వారి విధి నిర్వహణలో విఫలమైనారు, బాధ్యతాయుతంగా వ్యవహరించలేదని చెప్పేసి ఎస్పీ గారికి తెలియజేశాము. మీరందరూ చెప్పిన విషయాలు కూడా తెలియజేశాము. ఎస్పీ గారు ఇమీడియట్లీ మీ యొక్క బాధను అర్థం చేసుకొని బ్రాట్ టు బిఆర్ అని చెప్పి ఆర్డర్ కూడా రిసీవ్ చేసుకోవడం జరిగింది. నాకు ఎంక్వైరీకి ఆర్డర్ వేశారు. ఎంక్వైరీ రిపోర్ట్ సబ్మిట్ చేస్తున్నాము. ఎంక్వైరీ రిపోర్ట్ బేస్ చేసుకుని సారు తదుపరి యాక్షన్స్ తీసుకుంటారు. ఖచ్చితంగా వీళ్ళకు ఈ విషయంలో కేసు నమోదు చేసి అందరి మీద మేము న్యాయంగా వాళ్ళకి న్యాయం జరిగే విధంగా చట్టపరమైన చర్యలు తీసుకుంటాం.
సార్, ఒక చిన్న సార్ కంప్లైంట్ అందిందా సార్? కం- కంప్లైంట్.
సార్, కానిస్టేబుల్ వెళ్ళినారు కదా సార్, అప్పుడు వాళ్ళు దురుసుగా ప్రవర్తించిన అన్న విషయాన్ని వాస్తవం అయితే వాళ్ళపైన చర్యలు ఉంటాయి సార్.
ఖచ్చితంగా అదే దానికోసమే ఎంక్వైరీకి ఆర్డర్ వేశారు.
వాళ్ళ పేరు.
ఎంక్వైరీలో అన్ని కూడా నేను ఎంక్వైరీ చేసి రిపోర్ట్ సబ్మిట్ చేయడము. ఖచ్చితంగా యాక్షన్ ఆల్రెడీ యాక్షన్ స్టార్ట్ అయింది. ఆల్రెడీ యాక్షన్ స్టార్ట్ అయింది. తదుపరి ఇంకా దాని మీద ఇంకా ఏం యాక్షన్ తీసుకోవాలని నేను రిపోర్ట్ సబ్మిట్ చేస్తాను.